అందరికీ నమస్కారము. శ్రీరామ జయ రామ జయ జయ రామ జై శ్రీరామ్. శ్రీరామ జన్మభూమిలో నిర్మాణం అవుతున్న భవ్య మందిర వివరములు ఇప్పుడు తెలుసుకుందాము. పరంపరాగతమైన నాగర శైలిలో మందిర నిర్మాణం చేయబడుతున్నది. మందిర పొడవు తూర్పు పడమర మూడు వందల ఎనభై అడుగులు, వెడల్పు రెండు వందల యాభై అడుగులు, ఎత్తు నూట అరవై ఒకటి అడుగులు. మూడు అంతస్తుల మందిరంలో ఒక్కో అంతస్తు ఇరవై అడుగుల ఎత్తుతో మొత్తం మూడు వందల తొంభై రెండు స్తంభాలు, నలభై నాలుగు ద్వారాలు ఉంటాయి. క్రింది అంతస్తులోని గ్రౌండ్ ఫ్లోర్ గర్భగుడిలో భగవాన్ శ్రీ బాలరాముని విగ్రహము, మొదటి అంతస్తు గర్భగుడిలో శ్రీరామ దర్బారు, సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమాన్ విగ్రహాలు ఉంటాయి. నృత్య మండపం, రంగమండపం, సభా మండపం, ప్రార్థనా మండపం, సంగీత మండపం ఇలా మొత్తం ఐదు మండపాలు ఉంటాయి. స్తంభాలు మరియు గోడలపై దేవీ దేవతల వివిధ రూపాలు ఉంటాయి. ఆలయం యొక్క ప్రవేశము తూర్పు వైపు సింహద్వారం నుండి ముప్పై రెండు మెట్లు, ఎత్తు పదహారు పాయింట్ ఐదు అడుగులు ఎక్కి దేవాలయంలోకి ప్రవేశం చేయాలి. దివ్యాంగులు మరియు వృద్ధుల కోసము ర్యాంపులు మరియు లిఫ్టులు ఉంటాయి. నలువైపులా దీర్ఘచతురస్రాకార ప్రాకారము, పొడవు ఏడు వందల ముప్పై రెండు మీటర్లు, వెడల్పు నాలుగు పాయింట్ ఇరవై ఐదు మీటర్లు. ప్రాకారపు నాలుగు మూలల్లో సూర్య దేవాలయం, శివాలయము, గణపతి ఆలయము మరియు అమ్మవారి ఆలయము ఉంటాయి. ప్రాకారానికి దక్షిణం వైపున హనుమంతుని ఆలయము, ఉత్తరం వైపున మాతా అన్నపూర్ణ ఆలయము ఉంటాయి. మందిరం యొక్క దక్షిణ భాగంలో సీతమ్మవారు ఉపయోగించిన పురాణ కాలపు సీతాకూపం బావి కూడా ఉన్నది. శ్రీరామ జన్మభూమి మందిర పరిసరాల్లో నిర్మాణం చేయబోయే ఇతర మందిరాలు మహర్షి వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్ర, అగస్త్య, నిషాదరాజు గుహుడు, శబరిమాత మరియు అహల్యాదేవి ఆలయాలు నిర్మాణం కానున్నాయి. నైరుతిలో నవరత్న కుబేర గుట్టపై ఉన్న శివాలయము జీర్ణోద్ధారణ కానున్నది మరియు రామ భక్తుడు జటాయువు విగ్రహం కూడా నిర్మించబడుతున్నది. ఇవి అయోధ్య మందిర నిర్మాణం యొక్క ప్రత్యేకతలు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Bye bye.